హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం కదా, అందుకనేసి మనం కేజీఎఫ్కి వెళ్ళి ఇదిగోండి ఇది పెద్ద బాయిలర్ చికెన్ తెచ్చాము. పెద్ద బాయిలర్ ఫ్రెండ్స్, చిన్న బాయిలర్ కాదు. చూడండి. బట్ బట్ ఇది ఉంది లేక ఇక్కడ వచ్చేసి తలకాయ కూర ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది ఎలా రెడీ చేశాను అని చెప్పేసి మన మాలతీస్ మినీ వరల్డ్ ఛానల్లో కూడా ఉంటుంది ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, తలకాయ కూర చాలా బాగా వచ్చింది చూడండి. ఇక మన ఆశ్రమం పని అయితే ఏం జరగట్లేదు ఫ్రెండ్స్, ఆదివారం కదా, వాళ్ళు కూడా రజా వేశారు. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నేను ఇది విజిల్ పోయిన తర్వాత నేనైతే కొంచెం తినేసాను, అలాగే ప్లేట్లో వేసుకొని, అంత బాగా వచ్చింది. అంతా ఒక నాటి మసాలా రెడీ చేసి వేసిండేది. చూడండి, పీసులు కూడా కానీ ఎంత బాగా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి పెద్ద బయలేరు, ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. దీన్ని నేను వీడియో చేయలేదు ఫ్రెండ్స్, మన ఛానల్లో పెడదాం అనుకున్న వీడియో తీసి కానీ తీయలేదు. చూడండి ఎంత బాగా వచ్చిందంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. మన ఆశ్రమం పనిచేసే వాళ్ళు వచ్చినంటే ఈరోజు వాళ్ళు కూడా తినిందరు, రాలేదు. తలకాయ కూర అయితే చాలా అద్భుతంగా వచ్చింది. నేను విజిల్ తీసిన వెంటనే కొంచెం కాస్త తినేసాను ఫ్రెండ్స్, ప్లేట్లో వేసుకొని, అంత బాగా వచ్చింది. అలాగే ఆశ్రమం పనులు అయితే నిన్న మొన్న అంతా కూడా జరిగాయి ఫ్రెండ్స్, వీడియోలు అయితే ఏమీ పెట్టలేదు. అందువల్లనే ఆదివారం కదా సరదాగా ఒక వీడియో పెడదాము అని చెప్పి తీస్తున్నాను. ఇక రెండు అయ్యాయి. ఇక్కడైతే రైస్ కూడా అయింది. ఆశ్రమం పని ఏమేమి జరిగింది అనేసి మీకు రేపు ఒక వీడియో పెడతాను ఫ్రెండ్స్. వాష్రూమ్లో అంతా కూడా కంప్లీట్ అయింది. ఇంకా వాష్రూమ్ది ప్లాస్టింగ్ చేయాలి అంతే ఫ్రెండ్స్. ఇది చ ఒక నాటి మసాలా తర నేను రెడీ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మిస్ కాకుండా చూడండి ఆ వీడియో. Thank you friends, అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు.